Yanam నియోజకవర్గంలో మత్స్యకారుల ONGC నష్టపరిహార సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన Puducherry ప్రభుత్వం, సమస్య పరిష్కారంలో కీలక పాత్ర వహించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. 5462 మత్స్యకారులలో 173 కార్మిక శాఖలో నమోదైన 5462 మత్స్యకారులలో 173 మంది మినహా మిగిలిన 5289 మత్స్యకారులకు 24 నెలల నష్టపరిహారం ఇచ్చేందుకు అనుమతి ఇచ్చిన Puducherry ప్రభుత్వం. ఈ ఫైల్కు సంబంధించి Puducherry లెఫ్టినెంట్ గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్, ప్రజల ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, మత్స్యశాఖ మంత్రి లక్ష్మీనారాయణ, ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి చౌహాన్, ఇతర అధికారులు ఆమోదం తెలపడం జరిగిందని, నష్టపరిహార విడుదల ఆమోదానికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులను ప్రజల ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి చేతుల మీదుగా అందుకున్న Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao యానంలో 5289 లబ్ధిదారులకు నెలకు 11,500 చొప్పున 24 నెలలకు 145,97,64,000 రూపాయల పరిహారం అయ్యిందని, అయితే ఇప్పటికే Puducherry ప్రభుత్వ ఖాతాలో 23,14,26,000 ఉన్నందున మిగిలిన 122,83,38,000 రూపాయలను ప్రభుత్వ ఖాతాలో జమ చేయాలి అంటూ ఓఎన్జీసీకి Puducherry ప్రభుత్వం నివేదిక ఇవ్వడం జరిగిందని మల్లాడి తెలిపారు.
దీని నుంచి ఇప్పటికి 46వ మీటింగ్ ఇటు అధికారులతోటి కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ తోటి కానీ చేసినాయని చూస్తే 46వ మీటింగ్. 2 రోజుల క్రితం ఈ వారం రోజుల్లో గవర్నర్ని 3 సార్లు కలిసి రిక్వెస్ట్ చేయడంతో 484 పేర్లలోంచి 173 మాత్రమే ఆవిడ ఒప్పుకోలేదు. మిగతా 311 ఒప్పుకుంటే 5289 మందికి ఈవేళ శాంక్షన్ని నిన్నైతే చీఫ్ సెక్రటరీ అది ఫైల్స్ చూడలేదు. ఈరోజు ఉదయం 10 గంటలకి సీఎం గారు స్వయంగా చెప్పడం, నేను వెళ్ళి ఆ ఫైల్ని రిక్వెస్ట్ చేస్తే ఈవేళ 10 గంటలకు క్లియర్ చేసి చేతుల మీదుగా, ఈవేళ సీఎం గారి చేతుల మీదుగా, మినిస్టర్ చేతుల మీదుగా, అలాగే ఫిషరీస్ డైరెక్టర్ చేతుల మీదుగా ఫైనల్గా ఓఎన్జీసీకి ఒరిజినల్ లెటర్సు అలాగే లిస్ట్ అంతా కూడా నాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది ఈరోజు రాత్రికి కానీ రేపు ఉదయానికి కానీ ఒరిజినల్స్ వారికి అప్పచెప్పి ఇమీడియట్గా 24 నెలలకి మనిషి ఒక్కింటికి ఒక్కరికి 11,500 చొప్పున, 11,500 చొప్పున 24 నెలలకి అయిన డబ్బు 145,97,00,000 64,000. దీంట్లో ఆల్రెడీ 2022 మార్చి 15వ తారీఖున 23 14 26 కోట్ల రూపాయలు, అంటే 23,14,26,000 రూపాయలు ఇచ్చున్నారు. దాన్ని మైనస్ చేస్తే 24 నెలలకి 122,83,38,000 రూపాయలని ఇమ్మీడియట్గా పాండిచ్చేరి గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ లెటర్లో government final list, final governor approval తోటి ఫైనల్ లిస్ట్ని ఇంతమందిని సెలెక్ట్ చేస్తున్నాం. మిగతా 173 పేర్లు కూడా మరలా రీఎంక్వైరీకి నిన్న గవర్నర్ గారిని నేను రీఎంక్వైరీ చేయమని రిటర్న్గా ఇచ్చున్నాను. నిన్న సెక్రటరీకి ఇచ్చున్నాను, నిన్న మినిస్టర్కి ఇచ్చున్నాను, అలాగే ఈరోజు CM గారికి కూడా ఇచ్చున్నాను. వారు అడ్మినిస్ట్రేటర్కి రీఎంక్వైరీ మళ్ళా చేసి 173 మంది వాళ్ళకి ఏమేమి వాళ్ళకి ఆధారాలు ఉన్నాయో, ఒరిజినల్గా ఫిషింగ్ చేస్తున్న వాళ్ళు ఇంకొక వృత్తి చేస్తే తప్పు కాదని చెప్పేసి నేను వాదించడం జరిగింది. ఎగ్జాంపుల్గా ఫిషర్మెన్ని రైతుగా ట్రీట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు గోదాట్లోనూ సముద్రంలోనూ ఉంటారు. రైతు భూమి వరదలు వచ్చినా వర్షం వచ్చినా నష్టపరిహారం వాళ్ళు డబ్బులున్నవాడా లేదా అని చూడకుండా వాళ్ళకి నష్టపరిహారం ఇస్తారు. ఎగ్జాంపుల్ నిన్న గవర్నర్ గారిని అధికారులు కూడా నేను మాట్లాడడం జరిగింది. మీరే ఉన్నారు, మీరు ఫ్యామిలీకి 5 ఎకరాలు 10 ఎకరాల భూమి ఉంటే నష్టపరిహారం మీరు ఎందుకు తీసుకుంటున్నారు? మీరు ఆల్రెడీ ఫైనాన్స్లో అబౌవ్ పవర్టీ లైన్లో ఉన్నారు. అటువంటప్పుడు ఫిషింగ్ కాని టైంలో కూలికి వెళ్ళినా, ఏదో వేరే శాండ్ పనికి వెళ్ళినా, ఇంకో పనికి వెళ్ళినా మీరు ఎందుకు తొలగిస్తున్నారు? ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళు ఫిషరీ డిపార్ట్మెంట్ నుంచి 177 మంది కూడా యానం అగ్నికుల క్షత్రియ సంఘం ఆల్రెడీ 4 నెలల క్రితమే వీళ్ళందరూ కూడా యాక్టివ్ ఫిషర్మెన్, వీళ్ళందరూ ఫిషింగ్ తోటి పాటు ఇతర వృత్తులు చేస్తున్నారని 194 మంది రిజిస్ట్రేషన్ అయితే 173 మందికి ఇచ్చారు. 11 మంది ఫిషింగ్ చేయట్లేదని ఫిషరీ డిపార్ట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఫిషరీ డిపార్ట్మెంట్ బేస్ చేసే regional administrator committee, village committee refuse చేస్తే ఈ పేర్లు కూడా అడ్మినిస్ట్రేటర్ గారు, డిటి గారు, అలాగే ఫిషరీస్ ఏడి రికమెండ్ చేసిన దాన్ని మీరు రిఫ్యూజ్ చేయడానికి మీకు అధికారం లేదు. ఎందుకంటే ఇదే గవర్నర్ వేసిన ఆర్డర్లో final approval and the regional administrator chairman they authority అని చెప్పేసి ఇచ్చున్నారు. అదే పాయింట్ని మినిస్టరు CM recommend చేస్తుంటే ఇది ఉంది కాబట్టి ఇవ్వలేదన్నారు. ఇది కరెక్ట్ కాదు, మీరు రీకన్సిడర్ చేయండి, లేదంటే నేను కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెస్తానని చెప్పేసి నిన్న అధికారులతోటి, గవర్నర్ తోటి, CM తోటి, మంత్రులతోటి చెప్పడం జరిగింది. రేపు ఉదయం వాళ్ళకి ఆధారాలన్నీ తీసుకుని ఇది అక్కడ ఇచ్చేసిన తర్వాత ONGCకి ఇది ఇచ్చేసి రేపు ఉదయం 8:30 9 గంటలకి, 8:30 గంటలకు వాళ్ళని కలిసి దీన్ని మరలా ఒక 2-3 రోజుల్లోనే వాళ్ళ ఇష్యూని కూడా మళ్ళీ పాండిచ్చేరి ప్రభుత్వానికి రీసబ్మిట్ చేసేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.